శ్రీ తోట సీతారాం సుధీర్ గారు, శ్రీమతి పాలవలస ఎస్ఎస్వి గారు, శ్రీ చిలకలపూడి పాపారావు గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, టిసి వరుణ్ గారు, తుమ్మల రామస్వామి, కోరికాని రవికుమార్ గారు, వెంకటేశ్వర సూర్యనారాయణరాజు గారు, కనకరాజు సూరి గారు, శ్రీ కొట్టపల్లి కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, శ్రీ పెదపూడి విజయ్ కుమార్ గారు, శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి పడాల అరుణ్ గారు, శ్రీ జయమంగళ వెంకటరమణ గారు, శ్రీ కిలారు రోసయ్య గారు, శ్రీ టివి రామారావు గారు, టిటిడి బోర్డు సభ్యులు శ్రీ బి మహేందర్ రెడ్డి గారు, శ్రీమతి అనుగోలు రంగశ్రీ గారు, శ్రీ బురగాపు ఆనంద సాయి గారు, పార్టీ ట్రెజరర్ శ్రీ ఏవి రత్నం గారు, శ్రీ బొలిశెట్టి సత్యనారాయణ గారు జనరల్ సెక్రటరీ, శ్రీ భానుమోహన్ శ్రీనివాస్ యాదవ్, శ్రీ చిలకం మధుసూదన్ రెడ్డి గారు, శ్రీ నేమూరి శంకరగౌడ్ గారు తెలంగాణ ఇన్ఛార్జ్, పిసిని చంద్రమోహన్ గారు, శ్రీ కొటుకులపూడి గోవిందరాజు గారు, బండ్రెడ్డి రామకృష్ణ గారు, సామినేని ఉదయభాను గారు, గాదే వెంకటేశ్వరరావు గారు, షేక్ రియాజ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ శ్రీ వంపూరి గంగలయ్య గారు, పంచకర్ల సందీప్ గారు, శ్రీ పసుపులేటి ఉషాకిరణ్ గారు, శ్రీ పివిఎస్ఎన్ రాజు గారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, బండారు శ్రీనివాస్ గారు, శ్రీ వేగుళ్ళ లీలాకృష్ణ గారు, అత్తి సత్యనారాయణ గారు, శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారు, రెడ్డి అప్పలనాయుడు గారు, మేకల ఈశ్వరయ్య గారు, జుత్తిగ నాగరాజు గారు, బండి రామకృష్ణ గారు, బెల్లంకొండ సాయిబాబు గారు, పులి మల్లికార్జునరావు గారు, శ్రీ వెంకట గారు, ఆమంచి స్వాములు గారు, అలహారి సుధాకర్ గారు, నలిశెట్టి శ్రీధర్ గారు, ఉయ్యాల ప్రవీణ్ గారు, శ్రీ శంకర్ శ్రీనివాస్ గారు, పండిట్ మల్హోత్రా గారు, శ్రీ అతికారి కృష్ణ గారు, శ్రీ చింతా సురేష్ గారు, శ్రీ రేఖా శ్రీమతి రేఖా గౌడ్ గారు, శ్రీ మల్లికార్జున గారు, శ్రీ కె మంజునాథ్ గౌడ్ గారు, శ్రీ కిడారి శ్రీకాంత్ రెడ్డి గారు, శ్రీ సాకే పవన్ కుమార్ గారు, శ్రీ ఆకుల ఉమేష్ గారు, శ్రీ భైరవ ప్రసాద్ గారు, శ్రీ బి దినేష్ గారు, శ్రీ రామదాస్ చౌదరి గారు, శ్రీమతి వినూత కోట గారు, శ్రీ పొన్న యుగేంద్ర గారు, శ్రీ ఎర్నాగుల శ్రీనివాస్ గారు, శ్రీ మలగా రమేష్ గారు, దొగ్గిశెట్టి సుజయ్ బాబు, శ్రీ జగదీష్ రాజారెడ్డి గారు, శ్రీ పొదిలి బాబురావు గారు, శ్రీ బొడ్డేపల్లి రఘు గారు, మల్లినేడు తిరుమలరావు గారు, శ్రీ కళ్యాణం శివ శ్రీనివాస్ గారు, శ్రీ ఈవెన సాంబశివ సాంబశివ ప్రతాప్ గారు, శ్రీ మిరియాల శ్రీనివాస్ గారు, శ్రీ బుర్రా నాగత్రినాథ్ గారు, శ్రీ పి వివేక్ బాబు గారు, శ్రీ కుసుంపూడి శ్రీనివాస్ గారు, అక్కల రామ్మోహన్ గారు, శ్రీ దాసరి కిరణ్ గారు, శ్రీమతి శివపార్వతి గారు, పగడాల శ్రీమతి రాయపాటి అరుణ గారు, డాక్టర్ పాకనాటి గౌతమ్ రాజు గారు, శ్రీమతి కీర్తన గారు, స్టేట్ సెక్రటరీ గడసాల అప్పారావు గారు, బోడపాటి శివదత్త గారు, శ్రీమతి అంగా దుర్గా ప్రశాంత్ గారు, శ్రీమతి గంటా స్వరూప్ గారు, శ్రీమతి ముత్యాల ప్రియ సౌజన్య గారు, శ్రీ సంగిశెట్టి అశోక్ గారు, రత్నం అయ్యప్ప గారు, గెడ్డం మహాలక్ష్మి ప్రసాద్ గారు, శ్రీ బివిఎస్ఎన్ ప్రసాద్ గారు, శ్రీమతి ఘంటసాల వెంకటలక్ష్మి గారు.